బావ ఆఫీస్ నుంచి రాగానే రోజుకొక సినిమా టీవీలో చూడడం మా ముగ్గురికి అలవాటు అనమాట. రోజువారి లాగానే నిన్న కూడా ఒక సినిమా చూసినాం. అది వచ్చేసి తమిళ్ మూవీ అనమాట. టైటిల్ మామన్, తెలుగులో మామ అని అర్థం. సినిమా మాత్రం అసలు సూపర్ ఉందన్నమాట. యాక్చువల్గా మేము ఎక్కువగా తమిళ్ మూవీసే ఇష్టపడతాం అనమాట. దాంట్లో పెద్దగా ఫైట్స్ అట్లా ఇట్లా ఏముండదు, సింపుల్గా ఒక స్టోరీ మీదనే మూవీ అంతా ఆధారపడి ఉంటది. ఫుల్లీ మేనమామ సెంటిమెంట్ అనమాట. మీరు కూడా ఆ మూవీ చూసారో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడని వాళ్ళు ప్లీజ్ చూడండి. నేను ఎక్కువ సినిమాలకి రివ్యూ ఇయ్యను, జస్ట్ ఎందుకో నాకు ఇది చెప్పాలనిపించింది అందుకే చెప్పాను. సరే, మామ టాపిక్ వచ్చింది కదా, మా మేనమామ ముచ్చట కూడా ఒకటి చెప్తాను వినండి. మా అమ్మమ్మకి ముగ్గురు పిల్లలు, అమ్మ, మామయ్య, పిన్ని. మా పేరెంట్స్కి నేను ఒక్కదానే డాటర్. నేను పుట్టినాక 5 ఇయర్స్కి అయితే మా డాడీ చనిపోయారు. మా డాడీ చనిపోయినాక ఫ్యూ డేస్కే మా మామయ్యకి బిడ్డ పుట్టిందనమాట, మా మరదలు అమ్ములు. సో ఆడపిల్ల పుట్టిందని ఫుల్ అంటే ఫుల్ ఏడ్చి కొన్ని డేస్ వరకు కూడా మా అమ్ముల్ని చూడలేదంట. ఎందుకో తెలుసా? ఆల్రెడీ నాకు ఒక బిడ్డ ఉంది కదా, ఇప్పుడు ఈ బిడ్డ పుట్టింది, ఆ బిడ్డను చూసుకోలేనేమో అని నా మీద ప్రేమతో కొద్దిసేపు అయితే వెళ్ళలేదు. ఇలాంటి మీ మామతోని స్టోరీలు ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆ మూవీ చూసిన తర్వాత నేనైతే ఫుల్లీ ఎమోషనల్ అయ్యాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe. Bye.